అందరికీ నమస్కారం. నా పేరు Venamalla Ravi. Sushruta Prakruthi Vydhyalayam- seventy nine YouTube channel వారికి, నన్ను కన్న తల్లిదండ్రులకు, ఆయుర్వేద మహర్షులకు, నా విద్య నేర్పిన గురువులకు నా యొక్క పాదాభివందనములు. ఆయుర్వేదాన్ని పాటించే వారికి, అభిమానించే వారికి ప్రత్యేకమైన ధన్యవాదములు. సహజ సంపదను కానీ, ప్రభుత్వ ఆస్తులు కానీ కాపాడే ప్రతి వ్యక్తికి శిరసా వహించి వందనములు చేస్తున్నా. నేను చెప్పుకుంటూ పోతున్న ఆయుర్వేద అన్వేషణ భాగంలో ఆయుర్వేద అభిమానులారా, నేను ఎన్నో విభాగాలుగా చెప్పుకుంటూ పోతున్నాం.
ఆ విభాగాలు చెప్పి వివరించి తన యొక్క ప్రేక్షక దేవుళ్ళ కానీ, ఆయుర్వేద అభిమానులు కానీ, నా యొక్క వ్యూవర్స్ కానీ, ప్రతి ఒక్కరికి నన్ను ఆదరించి అభిమానించే ప్రతి వ్యక్తికి మరి ఒక్కసారి శిరసావహించి వందనాలు తెలియజేస్తూ ఈ రోజున చెప్పే ఏంటంటే, ప్రతి విషయంలో కొన్ని సంవత్సరాలు ఒక వస్తువు కానీ ఒక పదార్థం కానీ తమకు తమకు సమకూర్చుకోవాలంటే ఎంత కష్టం అంటే కొద్దిగా మూలాధనం అవసరము, దానికి సహజ సంపద అవసరము, దానికి ఓర్పు అవసరము, కష్టం అవసరం. అంటే ఒక చిన్న ఎగ్జాంపుల్ చూడండి. ఇది ఒక పెన్ను ఉన్నది. ఈ పెన్ను వాల్యూ పది రూపాయలు. నేను కష్టం చేసి అందులో డబ్బుల నుంచి ఒక పది పది రూపాయలు పెట్టి ఒక షాప్ కాడికి, బుక్ షాప్ కాడికి వెళ్ళి ఆ యొక్క ఎంచుకొని ఏదో కొద్దిగా ఒక పేపర్ మీద వ్రాయడానికి ఉపయోగించుకునే ఒక వస్తువు. అంటే దీన్ని తయారు చేసిన వ్యక్తి మనిషి, దీన్ని ఉపయోగించుకునే మనిషి మనిషి, అమ్మే మనిషి మనిషి. అంటే ఇక్కడ ఏందండి, సృష్టించిండు, కృత్రిమంగా తయారు చేసి ఒక వస్తువును సృష్టించి దాన్ని వినియోగించుకుంటున్నాడు. కానీ ఇది అండి కృత్రిమంగా తయారు చేయొచ్చా? ఇది దీన్ని పోషణ చేయొచ్చు కృత్రిమంగా. అంటే కష్టపడి ఆ మొక్కను పెంచడం, ఆ మొక్కతోని వచ్చిన యొక్క దాంతో ఆ యొక్క ఫలితాలు, ఫలాలు కానీ ఒక పత్రములు కానీ దాన్ని ఉపయోగించుకునే వస్తువు లాంటిది కాదు ఇది. అమూల్యమైన శక్తినిచ్చే ఒక గొప్ప వరం ఏంటంటే మొక్క. నేను చెప్పబోయేదంటే ప్రతి దాని వెనక ఒక మనిషి కనుక కష్టించి శ్రమించి ఒక మూలాధారంతో చేసేది ఏంటంటే ఇలాంటి వస్తువులు ఎన్నో సృష్టించవచ్చు. మనిషే సృష్టించవచ్చు, ఒక మనుషులే లెక్కలేని సృష్టించవచ్చు. కానీ ఇలాంటి మొక్కలను సృష్టించడం బ్రహ్మతరం నుంచి కూడా కాదు, అది ఏంటంటే సృష్టి ధర్మం నుంచే అవుతుంది. అలాంటి ఒక్క సృష్టి ధర్మంతో వచ్చిన ప్రతి ఒక్క సహజ సంపద, మొక్కలు కానీ చెట్లు కానీ, భూమిని మొలకెత్తిన ప్రతి ఒక్క జాతి కానీ, సహజ సంపదగా ఉన్న యొక్క భూమి మీద ఉన్న యొక్క కొండలు కానీ, వాటి యొక్క నదులు కానీ, ఉపనదులు కానీ, చిన్న చిన్న చెరువులు కానీ, వాగులు కానీ, ఏదైనా కానీ ఈ సహజ సిద్ధమైన వచ్చినాయి. వీటి యొక్క ప్రతిఫలమే ఈరోజు మనం అనుభవిస్తున్న యొక్క పంచభూతాలు. కానీ వాటిని మనిషి అనే వ్యక్తి సృష్టించడం ఎవరి తరం కాదు. వాటిని కనీసం అన్నా మనం ఉపయోగించుకోవడానికన్నా, వాటిని రక్షించుకోవడానికన్నా మనం నడుం కట్టడంపై ఒక మానవ అవతారం కానీ, ఈ మానవాళి కానీ, ఏవతి ఈ ప్రపంచంలో ఉన్న ఎనభై నాలుగు లక్షల రకాల జీవులు బ్రతకడానికి ప్రయత్నం చేస్తాయి.
ఎప్పుడైతే ప్రపంచంలో ఎనభై నాలుగు లక్షల రకాల జీవులు ఈ భూమి మీద జీవిస్తాయో బ్రతుకుతాయో అప్పుడు ఆ మనిషి బతకడానికి, ఈ మానవాళి బతకడానికి వంద శాతము ఈ యొక్క వాతావరణం అనుకూలిస్తుంది. కానీ ఇప్పుడు వచ్చిన యొక్క రసాయనిక ఎరువులతోని, ఇప్పుడు వచ్చిన యొక్క మనిషి యొక్క మేధాశక్తితోని, ఇప్పుడు వచ్చిన యొక్క మనిషికి అతాశతోని ఏం లేదండి. ఈ గొలుసు కట్టుగా ఉన్న యొక్క జీవిత చక్రాన్ని మొత్తం కంప్లీట్గా ఆ చక్రంలో ఉన్న మొత్తం దాన్ని ఆ చక్రం తిరగకుండా అడ్డగీతలాగా మళ్ళడం వల్లనే ఈ మనిషి మీద ఉన్న యొక్క అనేక విధమైన జబ్బులు కానీ వ్యాధులు కానీ వచ్చే అవకాశంగా ఉండి మనం దానిని అనుభవిస్తున్నాం. అలా ఉన్నప్పుడు ఎలా అంటే ఒకరు సమాజంలో ఒకరు తప్పు చేస్తే, ఒకరు మోసం చేస్తే యావత్ ఒక ప్రపంచమే మోసం చేసినట్టు ప్రతి దాన్ని ఒక భూతద్దం ఒక భూతద్దం లాగానే పెట్టుకొని ప్రతి విషయంలో అనుమానించి తన మీద తన ప్రయోగం చేయకుండా ఎన్నో అనుమానించలు చేసుకుంటూ తన జీవితాన్ని గడుపుతున్నారు. ఇప్పుడు ప్రస్తుతం నడుస్తున్న యొక్క జీవన విధానంలో ఎక్కువ శాతము తెలిసి తెలియని యొక్క ప్రజలు కానీ, అవగాహన లేని ఒక ప్రజలు కానీ ఇదే విధంగా నడుస్తున్నారు. అందుకు తెలిసి తెలియని ప్రజలకు, అవగాహన లేని వాళ్ళకే ఎక్కువ వ్యాధులు వచ్చే అవకాశం ఉంటాయి. ఎందుకంటే ఈ యొక్క కాలచక్రంలో ఆయుర్వేద అభిమానులారా, నేను అనేక విధముల ప్రాంతములు కానీ, అనేక విధముల ఊర్లు కానీ, అనేక విధముల యొక్క అన్ని తెగల వాళ్ళ ప్రజల దగ్గరికి వెళ్ళి మేము వ్యాధి అంటే ఆ సంబంధించిన వ్యాధులను నయం చేయడానికి వైద్యం చేసే సమీపంలో మేము వాళ్ళని చూస్తూ మేము ఒకటి అంటాం. అందుకే ఈరోజు ఒక కొత్త కాన్సెప్ట్లో ఎవరికైతే అనుమానం వచ్చినా, ఎవరికైతే ఆయుర్వేదం మీద నమ్మకం లేకపోయినా కనీసం మీ ఇప్పుడు చూపించిన ఇంత ముందుకు ఎన్నో రకాల యొక్క మొక్కలను, ఎన్నో విధాలుగా ఉన్న యొక్క చెట్లను, మన శరీరానికి హానికరం చేసే మొక్కలు. నేను ఇంతకుముందు ఒక చిన్న షార్ట్ వీడియో లాంగ్ వీడియో కూడా చెప్పిన, వయ్యారి బామ, ఇప్పుడు సువాస చెట్లు అనేది కొన్ని హానికరం చేసే చెట్లు, అంతేకాకుండా కొన్ని కూడా తెగలు హానికరం చేసే మొక్కలను ఒక మన ఇంటి ఆవరణలో కానీ మన చుట్టూ ఆవరణలో కానీ దూరం చేయడం ప్రయత్నం చేయాలి. చిన్న ఎగ్జాంపుల్ చెప్తా చూడండి. ఎందుకంటే పోడు వ్యవసాయము, స్థలం మార్పిడి వ్యవసాయం అనేది గత పురాతన కాలంలో ఆది మానవుని కాలం తర్వాత కొద్దిగా మధ్యయుగ కాలంలో వ్యవసాయం చేసేది. ఎలానంటే విశాలమైన యొక్క అడవి సంపద, విశాలమైన యొక్క భూమి సంపద, సా సువిశాలమైన మైదానంలో ఉన్నప్పుడు ఎంతో కొంత భూమిని, కొన్ని ఎకరాల భూమి, కొన్ని గుంటల భూమి వరకు ఆ భూమిని సాగు చేసేది ఏ మానవుడు, మనుషులు. సాగు చేసినాక తెలిసిన యొక్క రాగులు, కొర్రలు, బార్లీ గింజలు అప్పుడు ఎక్కువ పండించేది. అందుకని అప్పుడు ఇలాంటి యొక్క వరి అన్నం కానీ, చపాతీ వచ్చే జొన్నలు కానీ, ఏదో లేటెస్ట్గా ఒక చూర్ణ జీర్ణమయ్యే యొక్క కొత్త వంగడాలు వరి యొక్క విత్తనాలు రాలే. అప్పుడు ఆది మానవుడు సృష్టి ధర్మం సృష్టించిన ఒక గింజలను తీసుకొచ్చి కొర్రలు, బార్లీ గింజలు, రాగులు లాంటివి పండించుకొని ఆ యొక్క స్థలం మార్పిడి వ్యవసాయం చేసేది. ఆ స్థలం మార్పిడి వ్యవసాయం చేసి చేసి నిత్యము ఆ యొక్క అడవి సంపద ఉండడం వల్ల అనేక విధమైన జంతువులు వచ్చి ఆ యొక్క పంటను నాశనం చేయడానికి ఉండేది. అప్పుడు ఇళ్ళ ఇంటిలో ఎంతమంది ఉంటే దాదాపు ఒక కుటుంబము రెండు కుటుంబము ఉండేది. ఆ ఒక్క రెండు కుటుంబంలో పది మంది ఉండేది అనుకోండి. వెళ్ళి వాళ్ళు ఏం చేసేది, అందరు వెళ్ళి ఆ యొక్క చేను చుట్టూ, ఆ యొక్క చేసే యొక్క పొలం చుట్టూ నాలుగు వైపులా కూర్చునేది. నైట్ పూట కూర్చునేది, డే పూట కూర్చునేది. ఏదైనా జంతువులు వచ్చి నాశనం చెప్తాను నేను. చూసిండ్రా? కూర్చున్న తర్వాత ఎంతో కొంత పంట వచ్చేది. ఆ పంట తినడానికి జావలాగా చేసుకోవడమా, లేకపోతే ఇంకా అంబలిలాగా చేసుకోవడమా, లేదంటే తినడం మొదలుపెట్టేది. మరి అప్పుడు ఎందుకు వాళ్ళ యొక్క ఆరోగ్యాలు అంత విధంగా ఉన్నాయి? ఏదో ఒక ప్రకృతి ప్రకోచనం వల్ల, ఆ ప్రకృతిలో విషపూరితమైన యొక్క దోమలు లేక పురుగులు ఇంకా ఏదో కుట్టడం వల్ల అప్పుడు వచ్చిన మానవునికి వ్యాధులు వచ్చేది. కానీ తినే ఆహారతో ఆహారంతో రాకపోయేది. కారణం ఏంది? నిత్యం ఇరవై నాలుగు గంటల కాలంలో ఎప్పటి ప్రకృతి సిద్ధమైన, ప్రకృతి సిద్ధమైన అంటే ఏంది? గాలి, నీరు, భూమి, ఆకాశం కాదు. భూమి మీద ఉన్న ఒక చెట్లతో మమేకం అయ్యేది. ఇరవై నాలుగు గంటలు అదే విధంగా ఆ యొక్క ఏది ఆ తోటకు సంబంధించిన, ఆ పంట చేనుకు సంబంధించిన దాని పక్కన కూర్చునేది. అది పాకానికి దానికి ఒక ఎక్కడి వరకు పంటకాలం రాగానే పంటకాలం చేసుకునేసి చేసుకుని మళ్ళీ ఈ సంవత్సరం ఇక్కడ చేసేది, మళ్ళీ వచ్చే సంవత్సరం పక్క చేసుకుంటూ పోయేది. మరి అప్పుడు ఏంది? అప్పుడు ఆ మానవునికి విశాలమైన ఎక్కువ శాతము తక్కువ జన జనసమూహం ఉండేది, విశాలమైన యొక్క భూమి సంపద ఉండేది. అప్పుడు ఆ విధంగా ఉపయోగించుకున్నాడు. అయితే ఎందుకు మరి అలా ఉపయోగించుకొని చేసినట్టు అప్పుడు విశాలంగా ఉంది. కానీ ఇప్పుడు తగ్గింపు వచ్చింది. తగ్గింపు వచ్చిన ఒకటే కుటుంబంలో కొన్ని పదుల మంది వందల మంది వరకు ఉన్న కుటుంబంలో కొద్ది కాలం వరకు భూ విస్తరణ ఉపయోగించు ఉపయోగించుకునేది. కానీ ఇప్పుడు ఒకరే కుటుంబంలో ఒక్కరే కొన్ని వందల వేల ఎకరా భూమిని విస్తరించుకుంటున్నారు. కారణం ఏంటంటే చట్టాలు వచ్చినాయి, భూమి విస్తరణ వచ్చింది, నాకు ఉన్నది పాస్బుక్ ఉన్నది, నేనే సంపాదించుకున్న యొక్క పెద్ద పెత్తనందారులుగా చలాయించుకొని ఆ విధంగా ఆక్రమించుకున్నారు. మరి అప్పటికిప్పుడు తారతమ్యం ఏంటంటే మనిషి మేధాశక్తితోని ఒక చట్టం అనే ఒక మరపును పెట్టుకొని తన ఆధిపత్యం చలాయించుకోవడానికి తన తన ఒక చట్టాన్ని తయారు చేసుకున్నాడు కనుక, అలాంటి యొక్క తయారు చేసుకుని అలవరుచుకోవడం కనుక మన ఇలాంటి కష్టాలు వస్తున్నాయి. ప్రతి విషయం కన్నా ఏదైనా కానీ దేనితోనైనా కానీ మనం మమే మమేకం ఉంటామో ఆటోమేటిక్గా ఆ మమేకం ఉన్న ప్రాంతము మన శరీరం మీద ప్రకోచింపజేసి మనమే శ్వాసించి మనకే స్వేచ్ఛమైన గాలిని ఎప్పుడు ఇస్తుందో అప్పుడు ఎలాంటి వ్యాధులకు దారితీయదు. నేను చెప్పబోయేదంటే ఎప్పుడైనా మన చుట్టుపక్కల ఇరుపక్కల పర్యావరణంలాగా పరిరక్షణలాగా మన ఇంటి చుట్టూ మొక్కలు కానీ తీగజాతుల యొక్క చెట్లు కానీ మన శరీరానికి పోషక పదార్థాలు ఎక్కువ శాతం ఇచ్చిన చెట్లు కానీ మన చుట్టుగా మమేకంగా చేసుకుంటే మనకు ఎలాంటి వ్యాధులనైనా పటాపంచలు శక్తివంతమైన చేసే శక్తి ఈ మొక్కల్లో వచ్చిన యొక్క ఆక్సిజన్ రూపంలో ఉన్నది. ఇది నేను చెప్పిన ఉదాహరణలో వంద శాతం. అందుకే నేను చెప్పిందంటే ఆయుర్వేద అమ్మలారా ఏంటంటే దీని అంటే ప్రతి మొక్క ఒక అమూల్యమైనది, ప్రతి ఒక్క శక్తివంతమైనది. అందుకు ఆ మొక్కలను కనుక కనీసం మన శరీరంలో కనుక ప్రవేశించిన, కనీసం వాటి నుంచి వచ్చిన శ్వాస నుంచి కానీ మన శక్తిని అందించే శక్తివంతమైన ఈ యొక్క మొక్కలు. నేను ఇంతకుముందు చూపించిన వస్తువు మనుషులు తయారు చేసే సహజ వస్తువులకు కష్టము మూలాధారం అవసరం. కానీ ఈ ప్రకృతి సిద్ధంగా వచ్చిన దానికి మనిషి యొక్క పోషణ అవసరము, వాటి అనుభవించే యొక్క కాలం అవసరం మనకు. ఎప్పుడైతే ఇలాంటి యొక్క మొక్కలతోని పోషించుకొని కనీసం మన ఇంటి సమీపంలో ఉన్న యొక్క మొక్కలు ప్రతిదీ ఒకటే ఒకటే మార్గం. ప్రతి ఒక్క మనిషికి ఎప్పుడైతే ఇప్పుడున్న కాలంలో ప్రతి మనిషికి ప్రశ్నార్థకం ఎక్కువైంది. ఎప్పుడైతే ఆ ప్రశ్నార్థక ప్రశ్నలు చేసే విషయాన్ని కనుక పక్కా పెట్టి కనీసం కష్టించిన అనుకో, ఒక వంద శాతంలో ఒక్క శాతం కనుక కష్టించిన అనుకో, మనకి ఎక్కువ అమూల్యమైన శక్తిని ఇచ్చే యొక్క ఆది ఆవేదనలాగా కాకుండా అనేక విధమైన యొక్క పో పోషక పదార్థాలు ఇచ్చే ఒక ఆలోచన పరిజ్ఞానంగా మనం ఉపయోగించుకుంటే ఖచ్చితంగా అలాంటి పోషక పదార్థాలు మన శరీరానికి అందే అవకాశంగా ఉంటాయి. ఫస్ట్ మన శరీరంలో మన ఆలోచనలో ఉన్న యొక్క ప్రశ్నను పక్క పెట్టండి. దాదాపుగా పురాతన కాలంలో ప్రతి మనిషి ప్రశ్నించే శక్తి తక్కువ. అప్పుడు ప్రశ్న ఒక్క శాతము, తొంభై తొమ్మిది శాతం మనిషి శ్రమించేది. ఉదయం పక్కకు కనుక పెట్టిందో ఆ మనిషి ఖచ్చితంగా ఎక్కువ గగనతరానికి ఎక్కువ అవకాశాలు ఉంటాయి కష్టించినప్పుడు. కానీ అప్పుడు గత పురాతన కాలంలో అప్పుడు మనిషికి ఇలాంటి ఆలోచన ఉండే ఉండక ప్రతి ఒక్కటికి చిన్న పిల్లల కానీ మొదలుకుంటే వృద్ధాప్యం వయసు ఉన్న వృద్ధులు కానీ, యుక్త వయసు ఉన్న మనుషులు కానీ, స్త్రీ కానీ పురుషుని కానీ పక్క మీకెళ్ళి లేచినప్పుడు మొదలుకుంటే దాదాపుగా ఒక మూడు నాలుగు గంటలకు లేచి అప్పుడు చందసుక్కలాగా అంటారు. నాలుగు గంటల సమయంలో వచ్చిన ఒక నక్షత్రంను ఆ టైంకి లేచి అప్పుడు కాలజ్ఞానంలో కాలాన్ని బట్టి ఒక అనువుగాన్ని బట్టి అని తెలుసుకునేవాళ్ళు. ఇప్పుడు గడియారాలు, సెల్లులు, ఫోన్లు అవన్నీ వచ్చి దాని కాలక్రమేణంగా అమూల్యమైన కాలాన్ని వేస్ట్ చేయొద్దు అంటారు. తన యొక్క జీవితం మొత్తం వేస్టే. ఎప్పుడైనా చూడండి, పురాతన కాలంలో వ్యక్తులు ఉదయం ఎరువక జామలాగా లేచి ప్రతిదీ తన సొంత శక్తితోని సొంత ఆలోచనతోనే కష్టించి శ్రమించి ఆ పంటను కూడా తీసుకుని భుజించినప్పుడే వాళ్ళకు అలాంటి ఒక ఆరోగ్యాలు మంచిగా ఉండేవి. కానీ ఇప్పుడు కాలయాపన చేయకూడదు అందరూ అనుకుంటూనే కాలాన్ని వృధా చేసుకుంటూ తన యొక్క అన్ని కృత్రిమమైన ఒక వస్తువుల్లాగా ఇంత చూపించిన ప్లాస్టిక్ వస్తువుల్లాగానే మన ఆహార పదార్థాలు కూడా ఆహార పదార్థాలు కనుక తీసుకున్నప్పుడు మన శరీరం మీద ఎలాంటి యొక్క చెడు కూడా ఉపయోగించి చెడు వ్యాధులు కనుక దారి తీయకుండా వచ్చే అవకాశాలు ఉన్నాయి ఆ రోజుల కాలంలో. కానీ నేను చెప్పబోయిందంటే విషయం ఏంటంటే, ప్రతి ఇంటిలో కనీసం మేము చూపించిన ఒక రెండు మూడు మొక్కలు ఉండాలి. ఒక తులసి చెట్టు అన్నా, రామ తులసి చెట్టు అన్నా, కనీసం ఉత్తరేణి చెట్టు అన్నా, మన యొక్క అతిబల చెట్టు అన్నా, ఏదన్నా సహజంగా ఉండే చెట్టు. కానీ వీటన్నిటి పిచ్చి మొక్కలన్నీ తీసేస్తుంటారు. పిచ్చి మొక్క కాదండి, ఒక ఆక్సిజన్లో ఎన్ని కొన్ని కిలో క్యాలరీల శక్తిని కనుక మన శరీరంలో మనకు శ్వాసించినప్పుడు కనుక, మనం కనుక ఆక్సిజన్ పీల్చుకున్నప్పుడు కనుక అతి అమూల్యమైన కనుక మొక్కల నుంచి వచ్చిన యొక్క గాలిని కనుక పీల్చుకుందనుకోండి, కొన్ని వందల వేల గ్రాముల యాంటీబయాటిక్స్ సమానం. కానీ ఇది మనం ఉపయోగించుకోము. ఏం ఏం చేస్తామంటే వేస్టేజ్గా ఉన్న ఒక స్థలం వేస్ట్గా ఉన్నా కానీ మనకు అవసరం వలసిన ఒక మొక్కలు కూడా ఈ యొక్క పెంచడం ఉపయోగించడం వల్ల కనుక కానీ ఆ ఏం చేస్తాం, ఆ యొక్క వేస్ట్గా ఆ ఖాళీ స్థలాన్ని అట్లనే ఉపయోగించుకుంటాం. అలాంటి ఖాళీ స్థలంలో కూడా చెప్పబోయే కనీసం కొన్ని మొక్కలు ఎంతో అమూల్యమైనది పూల పూల చెట్లతో పాటు ఉత్తరేణి చెట్టు, రామతులసి చెట్టు, ఏ తులసి చెట్టు అయినా ఏం లేదు, కనీసం మేము చూపించిన తుత్తూరు బెండన్నా ఖచ్చితంగా ఒక నాలుగు రకాల కనుక చెట్లు కనుక మన శరీరంలో కనుక ఏ విధంగా ప్రకోచింపడానికి కొన్ని రహస్యాలు కనుక యోగ ముద్రలాగా చేసుకుంటూ అదే యోగ ముద్రలాగానే మన యొక్క ఇంటి ఆవరణలో కనుక నేను చెప్పిన చెట్లు చూపించిన చెట్లు కనుక పెట్టుకొని కనీసం చెట్టులాగా ఎదిగిన వరకు, ఈ చెట్టులాగా ఎదిగినంత వరకు కనీసం ఎప్పుడైనా కానీ ఆ మం ఆ ఇంటిలో మనుషులు ఎవరైనా కానీ విశ్రాంతిగా, కనీసం విశ్రాంతిగా ఓ కూర్చుని ఈ విధంగా కూర్చొని ఆ చెట్ల పక్క మీద పక్కకు నిలబడి ఆ శ్వాసించినప్పుడు ఆ యొక్క వచ్చిన యొక్క ఆక్సిజన్తోని మన శరీరంలో ఎక్కువ గాలి పీల్చుకున్నప్పుడు అలాంటి యొక్క కిలో క్యాలరీల శక్తిని వస్తుంది. కానీ ఇవన్నీ మనం పాటించాం. ప్రతిదీ ఏం చేస్తామంటే కృత్రిమంగా తయారు చేసిన వాటికి, ప్రకృతి సిద్ధంగా తయారు చేసిన వాటికి దూరం ఉండి కృత్రిమంగా తయారు చేసిన వాటికి పరిగెత్తుకుంటూ వెళ్ళి ఎక్కడో ఒక కాడ ఒక గార్డెన్ బాగుంది, అక్కడ బాగుందని మనం ఉపయోగించుకుంటాం. ఎప్పుడైతే మన ఇంటి సమీపంలో చెడుగా ఉన్న పదార్థాలతోని ఆ ఇంటి చుట్టూ ఉన్న పదార్థాలను శుభ్రం చేసుకొని మన ఇంటి లోపల సహజంగా మొలిసిన మొక్కలనే, ఉత్తరేణి చెట్టు, కొండపిండి కానీ, గరగగడ్డి కానీ, కనీసం తులసి చెట్టు కానీ, రామ తులసి చెట్టు కానీ, ఇంకా వేరే పద్మ తులసి చెట్టు కానీ, ఇవి కాక పెంచుకొని వాటి యొక్క తిప్పతీగ లాంటివి కానీ వాటి మధ్యన కాక రోజుకు ఒక గంట అర్ధ గంట సేపు కాక ఉపయోగించుకొని కూర్చొని వాటి మధ్యన మనం శ్వాసించుకుని ఒక యోగాసనాలు కాక ఇలా యోగాసనాలు కాక చేసుకొని కాలకృత్యాలు తీసుకున్నాక నేను చెప్పిన చూపించే విధంగా కొందరికి చూపించిన కొన్ని ప్రోగ్రాంలలో ఖచ్చితంగా ఆయిల్ పుల్లింగ్ లాగా చేసుకుని కూర్చుంటే నేను ఇంతకుముందు చెప్పిన స్వచ్ఛమైన గాలి, స్వచ్ఛమైన వాతావరణం ఎంతో శక్తివంతంగా మన శరీరంలో చేరి మనకు వచ్చే వ్యాధులను వంద శాతం అరికట్టే అవకాశంగా ఉంటుంది. ఎందుకంటే ప్రతి ఒక్కరూ ప్రతి అన్ని రకాల వ్యాధులు మా దగ్గరికి వస్తారు. ఆ యొక్క సంభవించే ఒక విషయంలో సాధ్యమైన చాలా పేషెంట్లు చెప్పుకుని వచ్చిన ఆయుర్వేద అభిమానులారా, ప్రతి ఒక్కరు మీరు చూసిన వ్యూవర్స్ కానీ, ఈ ప్రపంచంలో చూసే ప్రతి ఒక్కరు కానీ ఎక్కడ లేదు అమూల్యమైన శక్తి, అమూల్యమైన విజ్ఞానము, అమూల్యమైన తెలివితేటలు, అమూల్యమైన యొక్క సంపద మన ఇంటిలోనే మనం ఆలోచించే పరిజ్ఞానమునే మన యొక్క పెంచుకునే మొక్కలనే. ఇవన్నీ చేయక కష్టించి శ్రమించి ఎంతో పరిగెత్తుకుంటూ ఈ ప్రపంచంతో పరిగెత్తుకుంటూ సంపాదించాలని ఒక తపంతో ఆ దాంతో వెళ్ళుకుంటూ వెళ్ళుకుంటూ మన శరీరమును కూడా కోల్పోయే విధంగా ఆలోచించకుండా పరిగెత్తుకుంటాం. అలాంటి పరిగెత్తులు తగ్గించుకొని కనీసం మన శరీరం మీదన్నా మంచి సహజ సంపద కలిగిన యొక్క గాలినన్నా శ్వాసించుకోవడానికన్నా కనీసం మన ఇంటి చుట్టుకొని చెప్పిన కనీసం మొక్కలంక పెంచుకుంటూ ఆ మొక్కల మధ్య మన కుటుంబ సభ్యులు కనుక కూర్చొని రోజుకొకసారి కుటుంబంలో ఉన్న వ్యాధిగ్రస్తులు కానీ మంచి వాళ్ళు కానీ రోజుగాక శ్వాసించుకుంటే ఖచ్చితంగా మనలో ఉన్న యొక్క సప్తధాతులో ఈ ఆక్సిజన్ ఇచ్చిన యొక్క మొక్కలతో వచ్చిన గాలిని అవి పటాపంచలు చేసే అవకాశం ఉంటుంది. చిన్న ఉదాహరణ చెప్తున్న ఆయుర్వేద మనం చూడండి, పెద్ద పట్టణం ఉంటుంది, విపరీతంగా ఏమొస్తాయండి మనకు విపరీతమైన వాహనాలు నడుస్తుంది, కార్బన్ డైఆక్సైడ్ వాతావరణంలో కలిపితే ఈ కార్బన్ డైఆక్సైడ్ నిరోధించే శక్తి ఏంటంటే అతి తొందరగా మొక్కలని ఆ రోడ్డుకు మధ్యన డివైడర్ పెట్టి అన్ని మొక్కలు పెడతారు. దేనికి ఆ మొక్కలు? ఈ మొ వాహనాల నుంచి వచ్చిన చెడు వాయువును, పొగతో వచ్చిన చెడు వాయువును గుంజుకొని కట్టిన కొద్ది కార్బన్ డైఆక్సైడ్ తగ్గించుకోవాలని ఒక ఎక్కువ మన యొక్క ప్రజల మీద ప్రభావితం చెందకుండా ఆ చేసే ఒక ప్రయత్నం. కానీ ఆ మొక్కలతోనే మొత్తం కార్బన్ డైఆక్సైడ్ పోయింది, మొత్తం కంప్లీట్గా మనకు చెడుగా రాకుండా చేసే అవకాశం ఉంటుందా? ఎంతో కొంత ఆక్సిజన్ లాగా రూపంగా చేసి కొద్దిగా మాత్రం అన్నా ఇదొక ప్రయత్నం చేస్తారని ఆ విధంగా ప్రయత్నం చేస్తారు. కానీ ప్రతి ఒక్కరు చేసేది ఏంటంటే చిన్న చూస్తున్నా మన ఇంటి ఆవరణము ఎంతో ఖాళీ స్థలం ఉంటుంది, దాని చుట్టూ దోమలని ఇంకా వేరే వ్యర్థ పదార్థమైన ఏదో క్రిమికీటకాలుగా వచ్చి మన మీద ఏదో ఒక ప్రభావితం చెందుతాను. అలాంటి కాకుండా ఇంటి సమీపంలో నాలుగు వైపులా నాలుగు ఇంటి ఆవరణలో ఇంటి లోపలన్నా నాలుగు వైపులా నాలుగు తెల్ల జిల్లేడు మొక్కలు పెట్టుకోండి. ఇవి ఎక్కడ ఉన్నా నాలుగు వైపులా నాలుగు తెల్ల జిల్లేడు కనీసం ఈశాన్య ఆజ్ఞ రూపంలో తెల్ల జిల్లేడు పెట్టుకుంటే దాని వాసన కానీ శ్వాసించితే ఎలాంటి విషపూరితమైన పాములు కానీ క్రిమికీటకాల దగ్గరికి రావు. అదొక్కటి చేయండి. వాటితో పాటు నేను చూపించిన మొక్కల్లాగా పెట్టుకొని ప్రతిరోజు నిత్యంగా మన యొక్క మంచి వాసన కనుక ఆ యొక్క శ్వాసిస్తే ఉదయం చూడండి, నేను చెప్పింది ఈరోజు ఆగస్టు మొదటి మొదటి తారీఖున రెండు వేల ఇరవై నాలుగు. ఈ సంవత్సరం మీరు మొక్కలు పెట్టండి. ఎందుకంటే ఈ మొక్కలు పెట్టిన కొన్ని సంవత్సరాలు అవుతుంది, ఎన్నో అనారోగ్యాలు మీకు గురైనాం. కనీసం ఈ మొక్కలు పెట్టిన కాంచనన్నా ఎప్పుడైతే మొక్కలు పెట్టి మొక్కలు పెద్దగైన తర్వాత గాలి శ్వాసిస్తారు చూడండి, అప్పటి నుంచి డేట్ వేసుకోండి. ఈ మొక్కలు పెట్టిన సంవత్సరం నుంచి రెండో సంవత్సరం అంటే రెండు వేల ఇరవై నాలుగు నుంచి మొదలుకుంటే ఈ సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఎండింగ్ నుంచి రెండు వేల ఇరవై ఆరు వరకు ఆ నుండి మొదలుకుంటే రెండు వేల ఇరవై ఎనిమిది వరకు, రెండు వేల ఇరవై తొమ్మిది వరకు మీకు వ్యాధులు రావు. ఇది నేను చాలా మీకు చెప్తాను. ఎందుకంటే వీటి నుంచి నైట్ పూట కానీ, ఉదయం పూట కానీ, తెల్లవారుజామున కానీ, సాయంత్రం సమయంలో కానీ వీటి నుంచి వచ్చే గాలి అంత పవిత్రమైనది. ఖచ్చితంగా మన శరీరం మీద ఎక్కువ శాతము ఏదైనా స్వచ్ఛమైన గాలిని కాక మనం ఎక్కువ కాలం పీల్చుకుంటామో, ఎవరైతే పీల్చుకుంటారో ఆ పీల్చుకున్న ప్రతి వ్యక్తికి వ్యాధులు దూరం అయ్యే అవకాశం ఉంటుంది. ఎప్పుడైతే కార్బన్ డైఆక్సైడ్ అపరిశుభ్రమైన యొక్క గాలిని కనుక మనం పీల్చుకుంటామో ఎక్కువ మన వ్యాధులు దగ్గర అయ్యే అవకాశం ఉంటుంది. ఇది శ్వాస మండలం నిశ్వాస ఉచ్ఛ్వాస క్రియలు ఖచ్చితమైన ఈ చర్య జరుగుతుంది. దీనికి మొదటి స్థానం మీరు ప్రయత్నం చేయండి. ఎప్పుడైతే మన శరీరం మీద ఎలాంటి వ్యాధులు రావు, నాకేమైనా కొందరు కనుక బిర్రవీగి ఇలాంటి మొక్కలను కనుక దూరం చేస్తారో అతని కుటుంబం ఎక్కువ వ్యాధులు దారితీసే అవకాశం ఉంటాయి. అలాంటి ఇబ్బందులు రాకుండా ఈ యావత్ యొక్క ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్క వృక్ష సంపద కానీ, ప్రతి ఒక్క జంతు సంపద కానీ, మానవాళిని కానీ ఎలాంటి ఒక అవరోధాలు కా కాడు కాకుండా దారి తీయకుండా, వ్యాధులు దారి తీయకుండా అందరూ నడుము కట్టి ఈ యొక్క మొక్క సంపద కానీ వృక్ష సంపద కానీ పెంచుకొని దాన్ని సంరక్షించుకుంటే ఆ యొక్క వాతావరణం కూడా మన్ను కూడా మంచి ఆయుర ఆరోగ్యాలతో ఉంచే అవకాశం ఉంది. ఇలాంటి యొక్క ప్రతిపాదనకు అందరూ నడుము కట్టి సహకరించాలని మిమ్మల్ని మరొక్కసారి వేడుకుంటూ, ఆయుర్వేద అభిమానులారా, ఒకటే శ్వాసన అంటే మనకు ఎప్పుడైతే నాసిక రంధ్రాలతో శ్వాసించే క్రియలో ఎలాంటి గాలో, మనం తీసుకునే ఆహార పదార్థంలో ఎలాంటి ఆహారాలో మన యొక్క నడవడిక కనుక ఎలా ఉంటుందో అలాంటి వ్యక్తులకు ఎక్కువ శాతం వ్యాధులు దూరం ఉంటారండి. ఇప్పుడు ఎంత దూరమైంది, కానీ ఇక్కడ నుంచి మనం నడుం కట్టుకోవడానికి ప్రయత్నం చేయాలి. మూడే మూడు నేను చెప్పే నాలుగు మూడు మార్గాలు, ఈ మార్గాలు ఖచ్చితంగా చూడండి. పక్క మీచిన లేచిన వెంటనే, నిద్ర లేచిన వెంటనే ఆయిల్ పుల్లింగు, కాలకృత్యాలు తీసుకున్న తర్వాత తన యొక్క మంచి యొక్క నడవడికతోని వచ్చి ఇలాంటి యొక్క చెట్ల ముందు కానీ చెట్ల సమీపంలో కూర్చొని ఈ యొక్క ఆసనాలు యోగాసనాలు చేసుకుంటూ ఈ విధంగా గ్లాన్స్ ప్రేరేపింపజేయాలి. పక్క ఈ రెండుగా ఈ రెండు చేసుకుని ఉంటారో ఎప్పుడైతే ఆహారాన్ని కనుక మంచి సరైన పోషక పదార్థాలు కనుక మన శరీరంలో ప్రయోగ వంటకాలు ప్రయోగించుకొని కనీసం మన శరీరంలో ప్రయోగించుకొని ఎప్పటికప్పటికి మనం తీసుకున్న ఆహారం ముప్పై రెండు ముప్పై రెండు సార్లు నమిలి ఆ యొక్క ఘనను ద్రవ పదార్థం మార్చుకుని మన శరీరంలోకి ప్రవేశిస్తుందో, దానితో పాటు భూమి గురుత్వాకర్షణ శక్తి కూడా దగ్గరనే ఉండి, అంటే చెప్పులు లేకుండా ఉండి కనీసం భూమి నేల మీద నడవడానికి ప్రయత్నం చేస్తావో ఎలాంటి వ్యాధులు రావండి. చేసి మూడు వందల అరవై ఐదు రోజులు ప్రతి ఒక్క చేసిన వ్యక్తికి ఇక్కడ నుండి మీరు డేట్ వేసుకోండి. ఈ యొక్క నేను చెప్పిన యొక్క ప్రవర్తన పాటించండి, ఖచ్చితంగా అన్ని వ్యాధులు దూరం అవుతుంది. ఇలాంటి వాటిని నడుచుకొని యావత్ ప్రపంచంలో అందరూ ఆయుర్వేదంకి మళ్ళాలని ఆశిస్తూ ప్రతి ఒక్కరూ మన ఇంటి సమీపంలో ఇరువైపులా కానీ ప్రతి వైపు కానీ ఖాళీ స్థలం కనబడద్దు, ప్రతి మొక్క ఉండాలి. ప్రతి మొక్కతోని ఒక అమూల్యమైన శక్తివంతమైన ఒక ఆయుర్వేద ఔషధం ఉంటుంది. ఆ ఔషధాన్ని మన శరీరంలోకి ప్రకోచింపజేసి ఆ శరీరంలో కనీసం శ్వాసతోనన్నా మనం ఎదుర్కొని మన ఆరోగ్యాలు కూడా బాగుపడే ఎక్కువ అవకాశం ఉంటుంది. అలా ఉపయోగించుకుంటారని యావత్ ఒక ప్రపంచానికి ఆయుర్వేద దిక్సూచిస్తారని ఆశిస్తూ మీ నుండి సెలవు తీసుకుంటూ ఆయుర్వేదం జై జై ఆయుర్వేదం, జై హింద్.